ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు బెంగళూరులో కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రేతో కర్ణాటక అటవీ అధికారుల సమావేశం తర్వాత మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కర్ణాటక ఆంధ్రప్రదేశ్ మధ్య ఎల్లప్పుడూ సుహృద్భావ వాతావరణం ఉంటుందని, రెండు రాష్ట్రాల అధికారులు పాలకులు కూడా కలిసి పనిచేస్తే చాలా సమస్యలు తీరుతాయని, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ సరిహద్దు వైపు ఏనుగుల సమస్య అధికంగా ఉంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు కర్ణాటక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు తగిన విధంగా సహకారం అందించడం సంతోషం కలిగించిందని, ముఖ్యంగా ఏడు కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు అందించేందుకు కర్ణాటక ప్రభుత్వం ఒప్పుకోవడం మంచి పరిణామమని. ఈరోజు సమావేశంలో ఏడు అంశాలపై చర్చ జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎర్రచందనాన్ని అక్రమ రవాణా చేస్తుండగా కర్ణాటక ప్రభుత్వం పట్టుకుంది. నూట నలభై కోట్ల వరకు అక్రమ రవాణా ఎర్రచందనాన్ని కర్ణాటక అటవీ సిబ్బంది పట్టుకున్నారు.